హాయ్ వ్యూవర్స్, నేను మీ dr askary MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుంది. ఇవాళ నా టాపిక్ అంగం సైజు. ఇప్పుడు సెక్స్లో అరౌజల్ కలగాలి, అర్జీ కలగాలి అంటే ఒక మగాడికి స్త్రీ అందమైన బ్రెస్ట్ చూస్తే మగవాళ్లకు అర్జీ వస్తుంది, సెక్జువల్ అరౌజల్ కలుగుతుంది, కామ కోరికలు కలుగుతాయి. అలాగే మన పార్ట్నర్కు మన అంగం సైజు పెద్దగా ఉంటే వాళ్ళకు కూడా అర్జీ, సెక్జువల్ అరౌజల్ వస్తుంది, అర్జీ కలుగుతుంది. సైజు దేవుడిచ్చిన దాన్ని పెద్దగా చేసుకోలేము. మనం పాడైపోయిన సైజు మాత్రం హస్తప్రయోగం వల్ల పెద్దగా ఉన్న అంగము చిన్నగా అయిపోయింది అనుకోండి, ఆ సైజు మళ్ళీ తెచ్చుకోవచ్చు. అది యునాని ట్రీట్మెంట్తో సాధ్యపడుతుంది. 6 ఇంచులు ఉన్న సైజు 4 ఇంచులు అయిపోయింది అనుకోండి, మళ్ళీ 6 ఇంచుకు వచ్చేస్తుంది. అలాగే లావు ఉన్న అంటే దొడ్డుగా ఉన్న అంగం హస్తప్రయోగం వల్ల పల్చగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ ట్రీట్మెంట్తో ఆ సైజు మళ్ళీ పూర్తిగా సైజు వచ్చేస్తుంది. అంగం సైజు పెద్దగా ఉంటే, లావుగా ఉంటేనే స్త్రీలు ఇష్టపడతారు, మన పార్ట్నర్స్ ఇష్టపడతారు, సుఖపడతారు. మనకు కూడా అంగం పెద్దగా ఉన్నప్పుడు మగవాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. యాస్, నేను మగాడిని, బలమైన మగాడిని, యాస్ నేను ఇరగదీస్తాను, నేను ఈ సెక్స్లో విజృంభిస్తాను, రచ్చ రచ్చ చేస్తాను అనే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అంగం చిన్నగా ఉండి మెత్తగా ఉండి తొందరగా వెళ్ళిపోతుంటే సెక్స్ చేయలేని పరిస్థితిలో ఉంటాము, కాన్ఫిడెన్స్ కోల్పోతాము. పార్ట్నర్ కూడా ఈ మధ్యకాలంలో ఆంటీలతో చాలా అంకుళ్ళు భయపడుతుంటారు. అది ఎప్పుడు సెక్స్లో వీక్ అయినప్పుడు చాలామంది అంకుళ్ళు ఆంటీలతో భయపడుతుంటారు. ఏమైనా గొడవ చేస్తే నీకు అక్కడ దమ్మే లేదు కదా అంటది ఆవిడ. కాబట్టి మనకు మన మీద కాన్ఫిడెన్స్ ఉంచడానికి, మన సెక్స్లో పట్టుతత్వం పెంచుకోవడానికి మన అంగం సైజు బాగుండాలి, అంగంలో టైట్నెస్ బాగుండాలి, ఫిట్నెస్ బాగుండాలి. ఒకవేళ మీరు హస్తప్రయోగం చేసుకొని మీ అంగం పాడు చేసుకున్నారు, సైజ్ తగ్గించుకున్నారు అనుకోండి, సైజ్ ఎందుకు తగ్గుతుంది? చాలా రోజులు సెక్స్ చేయని వాళ్ళల్లో సైజ్ తగ్గిపోతుంది, హార్మోన్స్ తగ్గిపోతాయి కాబట్టి సైజ్ తగ్గుతుంది. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో అంగం ముందున్న సైజు అంగంలో ఉండదు. కొన్ని సర్జరీస్ వల్ల కూడా అంగం సైజు తగ్గొచ్చు. కొన్ని వ్యాధుల వల్ల అంగం వైపు రక్త ప్రసరణ రాకపోవటం వల్ల కూడా అంగం సైజు తగ్గొచ్చు. కొవ్వు కూడుకోపోవటం వల్ల అంగం వైపు రక్తనాళాల్లో కొవ్వు కూడుకోపోవటం వల్ల కూడా అంగం కుచించుకోపోవచ్చు. కొన్ని వ్యాధుల వల్ల టర్నర్ సిండ్రోము ఇట్లాంటి వ్యాధులు, కొన్ని అంగానికి సంబంధించిన కొన్ని సర్జరీల వల్ల కూడా అంగం కుచించుకోపోవచ్చు.
అంగం సైజ్ తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ప్రథమంగా మనం చేతి ద్వారా తెచ్చుకునేది ఏంటంటే హస్తప్రయోగము, బోర్లా పడుకొని బెడ్తో అంగానికి రాపిడి చేయటం, హోమోసెక్సువాలిటీ, ఈ అన్నిటి వల్ల అంగం సైజ్ తగ్గొచ్చు. మనం ఎప్పుడు ప్రకృతికి విరుద్ధంగా వెళ్తామో అక్కడ అనర్థాలే జరుగుతాయి, కాంప్లికేషన్స్ వస్తాయి. సమస్య వచ్చేసిన మీకు ఇట్లాంటి అంగస్తంభన సమస్య ఉన్నా, సైజ్ తగ్గిపోయినా, పల్చబడ్డా, అంగం వంకరైపోయినా, అంగం సెన్సేషన్ పెరిగిపోయినా, ఈ అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం. చక్కటి పరిష్కారం కాదండి, శాశ్వత నివారణ. వనమూలికలతో ఈ ట్రీట్మెంట్ క్యూర్నే అంటే ట్రీట్మెంట్ అయిపోతుంది. ఒకసారి మందులు వాడితే మీ తగ్గిన సైజు వచ్చేస్తుంది, పలచబడ్డ మీ అంగం లావు అవుతుంది, సెన్సేషన్ పెరిగిపోయిన సెన్సేషన్ తగ్గిపోతుంది, వంకరైన అంగం కూడా చక్కగా అయిపోతుంది, సెక్స్కి సామర్థ్యం పెరిగిపోతుంది, చక్కగా పవర్ఫుల్గా సెక్స్ చేసుకోవచ్చు. ఈ సమస్యలు ఉన్న వారు నాతో వరల్డ్ వైడ్ ఎక్కడున్న ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. నాతో మాట్లాడి మీకు కాన్ఫిడెన్స్ కలిగితే, నా మీద నాకు నమ్మకం కుదిరితే మీరు మందులు తెప్పించుకోవచ్చు. చాలామంది మా దగ్గర నైట్ నా దగ్గర 7 to 8 daily online consultation ఉంటుంది నాది. ఇంటర్నేషనల్ కాల్స్ రిసీవ్ చేసే టైం నేను. మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్తో నాతో సంప్రదించవచ్చు. నేను ఒక్కటే చెప్తున్నాను, యునానీలో సైడ్ ఎఫెక్ట్ ఉండవు, శాశ్వత నివారణ, చక్కటి పరిష్కారం. మళ్ళీ మళ్ళీ మందులు అవసరం లేదు, ఉండవు, మళ్ళీ మళ్ళీ ట్రీట్మెంట్ అవసరం ఉండదు.